హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఏదైనా డీప్ ఫ్రై బజ్జీలు కానీ, బోండాలు కానీ, చికెన్ పకోడా కానీ, లేదంటే ఆనియన్ పకోడా అలా చేస్తూ ఉంటాం కదా. మనమైతే తింటాం కానీ వెయిట్ లాస్ చేసే వాళ్ళు ఉంటారు కదండి చాలామంది. లేదంటే ఆయిల్ తక్కువగా వాడతాము అనే వాళ్ళైతే ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ తినాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలా అంటప్పుడు అది ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా ఉండాలి, మనం కూడా తినాలి అని అంటే ఇలా కొద్దిగా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయక ముందుగానే కొద్దిగా ఉప్పు అయితే వేయండి. ఆయిల్లో ఉప్పు వేసి డీప్ ఫ్రై చేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు, ఆయిల్ ఎక్కువగా పట్టుకోకుండా ఉంటుంది. కాబట్టి మనకు డైట్ చేసే వాళ్ళైనా ఎవరైనా సరే ఈజీగా తినేసేయచ్చు. అలాగే మనం కూడా ఆయిల్ అనేది సేవ్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. ఎక్కువగా ఆయిల్ పీల్చినప్పుడు మనకు కూడా ఆయిల్ మిగిలిపోతుంది కదండి, మనం ఆయిల్ కూడా ఎక్కువగా వాడం కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా వేయించుకొని డీప్ ఫ్రై చేసుకొని ఇంకా ఏమి ఇబ్బంది లేకుండా తినేసేయచ్చు అనమాట. నేను ఇన్ని బజ్జీలు కాల్చినా కూడా ఆయిల్ వేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంది చూడండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదు చూడండి. మనకైతే ఆయిల్ ఎక్కువగా వాడకుండా ఇలా అయితే చేయండి, ఉప్పు వేసి చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వంకాయలు అయితే తరుగుతూ ఉంటాం కదా, వంకాయ కర్రీ కానీ, వంకాయ ఫ్రై కానీ, లేదంటే గుత్తి వంకాయ కానీ అలా తరిగేటప్పుడు వంకాయలు మనము వాటర్లో వేయకుండా అలానే పెట్టేసినామంటే చేదు అనేది వస్తాయన్నమాట. కలర్ కూడా నల్లగా అయిపోతుంది. అలా కలర్ చేంజ్ కాకుండా నల్లగా కాకుండా వంకాయలు అనేది ఫ్రెష్గా ఉండాలి, చేదు రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు వేసి మనం తరుక్కున్న వంకాయ ముక్కలు అయితే దీంట్లోకి వేయండి. వంకాయలు ఏ కర్రీకి తరుక్కోవాలన్నా వంకాయలు, లేదంటే గుత్తి వంకాయ చేసుకోవాలన్నా ఇలా ఉప్పు నీళ్ళలో వేసి, ఉప్పు పసుపు వేసి ఆ నీళ్ళలో వేయండి. మనం మళ్ళీ ఎంత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేసినా కూడా చేదు రాకుండా ఉంటాయి. At the same time colour కూడా చేంజ్ కావు. మనకు తరిగినప్పుడు ఎలా ఉన్నాయో అంతే ఫ్రెష్గా ఇంకా నీట్గా అవుతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే జడ వేసుకున్నప్పుడు ఇలా వెంట్రుకలు చూడండి ఎక్కువ తక్కువ అలా ఉన్నాయి కదా. వీటిని మనం కట్ చేయాలంటే ముందుగానే చిన్న జుట్టు అనేసి కట్ చేయలేము. అలాంటప్పుడు ఇలా ఆ జుట్టును చివర్లో ఇలా మర్చండి. ఇలా మర్చి మనం టిక్ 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 పిన్స్ కానీ లేదంటే మామూలు పిన్స్ కానీ ఉంటాయి కదండి, వాటిని అయితే ఇలా మర్చేసిన తర్వాత పెట్టేసేయండి. పెట్టేసుకున్నామంటే మనకు వెంట్రుకలు అన్నీ సమానంగా ఉన్నట్టు కనిపిస్తాయి. మనం వెంట్రుకలు కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది, చూడడానికి కూడా బాగా కనిపిస్తుంది అనమాట. చూడండి, అన్నీ సమానంగా కనిపిస్తుంది. మనం పెట్టిన పిన్ను అస్సలు కనిపించదు అనమాట. ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వాటర్ మిలాన్ కట్ చేస్తాం కదా. వాటర్ మిలాన్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కట్ చేస్తారు. ఎలా కట్ చేసినా కూడా మనం తింటూ ఉంటాం కదా. తినేటప్పుడు అవి ఒక్కొక్కసారి చాలా సప్పగా ఉంటాయన్నమాట. అంటే చూడ్డానికైతే కలరు ఇలా రెడ్గా ఉంటాయి, కానీ మనం తింటే మాత్రం చప్పగా ఉంటాయి, ఎక్కువ తీపి అనేది ఉండదు. అలాంటప్పుడు వాటిని తినాలని కూడా చాలామంది ఇష్టపడరు అనమాట. చప్పగా ఉన్నప్పుడు తినాలనిపించదు కదా మనకైనా ఎవరికైనా కూడా. వాటిని కొద్దిగా మనము తినేటట్టు చేసుకోవాలి, చప్పగా ఉన్న తీయగా ఉండేటట్టు చేసుకోవాలంటే మనమైతే ఎన్ని కావాలనో అన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ ముక్కలకి పైన అయితే కొద్దిగా ఉప్పు చల్లండి. చూడండి, ఇలా అయితే చూడడానికి అయితే రెడ్గా ఉన్నాయి కానీ చాలా చప్పగా ఉందన్నమాట పండు. ఆ ముక్కలకు పైన ఉప్పు చల్లండి. మళ్ళీ బీపీ ఉంది మాకు ఉప్పు చల్లమంటున్నారని చెప్పొద్దండి. మీరు ఉప్పు తక్కువగా తినే వాళ్ళైతేనే ఉప్పు చల్లుకోండి. అంటే బీపీ ఏమి లేని వాళ్ళు, లో బీపీ ఉండే వాళ్ళైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. పైన కొద్దిగా సాల్ట్ ఉంటుంది కదండి, అదైతే చల్లేసుకోండి. అది చల్లేసుకొని మనం తిన్నామంటే ఫస్ట్ ఉండే చప్పదనం కంటే ఇలా ఉప్పు చల్లుకొని తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చప్పగా ఉన్నట్టు అనిపించదన్నమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చల్లుకోవడం కూడా ఇష్టం లేనప్పుడు మనము ఈ ఉప్పలకంతా చల్లాలి, వేస్ట్ అవుతాయి, చల్లకూడదు అనుకున్నప్పుడు మనం ఒక చోట ఒక లాస్ట్కు వేసేసుకొని ఉప్పును మనం దాంట్లో అద్దుకొని కూడా తినేసేయచ్చు అనమాట. ఎలా అయినా మీ ఇష్టము. ఉప్పు వేసుకొని తినడం వల్ల చప్పదనం అనేది కనిపించదు, తీయగా అనిపిస్తాయి. ఉప్పు కావాలంటే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకొని తినేసేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనము చప్పగా ఉందని పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. బీపీ లేని వాళ్ళు మాత్రమే ఈ విధంగా అయితే తినేసేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటాం కదా. మామూలుగా బజ్జీల మిరపకాయలకైతే వేరేగా ఉండేటివి, చిన్నగా ఉండి లావుగా ఉండే మిరపకాయలు అయితే తెచ్చుకుంటాము. మన దగ్గర అవి లేనప్పుడు ఇలా మన ఇంట్లో ఉండే వాటిలోనే కొద్దిగా పెద్ద పెద్దగా ఉండే మిరపకాయలు అయితే తీసుకోండి. తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. వీటి కారం ఎక్కువగా ఉంటాయి ఈ మిరపకాయలు. మనం ఇలానే బజ్జీలు వేసేసినామంటే పిల్లలు కూడా తినలేరు. అలాగని మనం ఇలానే డైరెక్ట్గా వేసేసినామంటే బజ్జీలు కూడా సరిగ్గా రావన్నమాట. అందుకనే చివర్లో కొద్దిగా కట్ చేయండి. తర్వాత ఇలా పచ్చిమిర్చి లోపల ఉండే విత్తనాలు అనేది తీసేసేయాలన్నమాట. అప్పుడు మనం బజ్జీల మిరపకాయల కంటే ఈ మిరపకాయలు వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. అలాగే పిల్లలు కూడా తీసివేయకుండా మిరపకాయను అలానే తింటామన్నమాట. ఇప్పుడు బజ్జీల మిరపకాయ పచ్చిమిర్చి బజ్జీలు వేసుకున్నప్పుడు మనం మిరపకాయలు తీసేసి తింటే ఇంకా ఏం టేస్ట్ ఉంటుందండి. అందుకోసం అనేసి ఇలా విత్తనాలు అయితే తీసేసినామంటే ఇంకా ఈ కారం సరిపోతుంది. మనం పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినేసేయచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా విత్తనాలను తీసేసుకొని తర్వాత మనం బజ్జీలను అయితే వేసేసుకోవాలి. చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట చివర్లో కట్ చేయడం వల్ల. మనము పిల్లలు మన దగ్గర బజ్జీల మిరపకాయలు లేనప్పుడు ఈ మిరపకాయలు వాడేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చాలామంది బజ్జీలు తినాలంటే ఇష్టపడరు, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ అనేసి. అందుకని లేదంటే అవి తిన్నప్పటి నుంచి గ్యాస్ ఫామ్ అవుతుందని ఇష్టపడరు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో వాము ఉంటుంది కదండి, పిండి కలుపుకున్న తర్వాత బజ్జీల పిండిని కొద్దిగా వాము అయితే దాంట్లోకి వేసేసేయండి. వేసేసి కలిపేసేయండి. వాము లేకపోతే జీలకర్ర అయినా వేసేయచ్చు. జీలకర్ర కానీ వాము కానీ ఏదైనా సరే మీ ఇష్టము. వేసేసి పిండిని కలిపేసుకొని తర్వాత మనం ఇలా బాగా కలిసిన పిండిని బజ్జీలు వేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి, పిండి కూడా ఎప్పుడైనా సరే మనం మిరపకాయలకి ఇలా అంటించినామంటే ఇలా అత్తుకునేటట్టు ఉండాలి. పూర్తిగా మనం దాంట్లో ముంచిన వెంటనే జారిపోయేటట్టుగా ఉండకుండా పిండిని అయితే కలుపుకోవాలి. ఈ విధంగా మనము వాము వేసుకొని కలుపుకొని తర్వాత బజ్జీలు వేసుకోవడం వల్ల మనకు బజ్జీలు తిన్నా కూడా గ్యాస్ ట్రబుల్ అనేది అనిపించదు. అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. మామూలుగా నార్మల్గా వేసుకొని తినే బజ్జీల కంటే ఇలా కొద్దిగా జీలకర్ర తర్వాత వాము వేసుకొని తినే బజ్జీలు ఇంకా బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. కొద్దిగా వంట సోడా ఉప్పు కూడా వేసుకొని తినేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా ఉగ్గాని బజ్జీ లేక ఉగ్గాని లేకైనా బజ్జీలు అనేది సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశకైతే మినపప్పునైతే కడుగుతూ ఉంటాము. మినపప్పు కడిగిన తర్వాత మనం పొట్టు మినపప్పు కాబట్టి సపరేట్ నానబెట్టేసి కడిగాను. తర్వాత ఈ బియ్యంలోనే కలిపేస్తున్నాను అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే మిక్సీ పడతాం కదా, మనము దోశ పిండికి మిక్సీ పట్టేటప్పుడు చూడండి ఇలా బియ్యము తర్వాత మినపప్పు మెంతులు శనగపప్పు అవన్నీ వేసి మిక్సీ పడుతుంటాం కదా. అవన్నీ వేసిన తర్వాత మనం మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా అన్నంని వేసి మనం కనుక మిక్సీ పట్టేసినామంటే దోశలు అనేది బాగా రెడ్గా వస్తాయన్నమాట. మన హోటల్లో తింటే ఎలా ఉంటాయో అలా కలర్ అనేది మంచి కలర్తో వస్తాయి. తర్వాత మనం పిండి కూడా చాలా రోజులు ఫ్రెష్గా ఉండాలంటే పిండిని ఎప్పుడైనా ఎక్కువ లూజ్గా కాకుండా కొద్దిగా గట్టిగానే ఉండేటట్టు పట్టేసుకోండి. ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవడం వల్ల పిండి అనేది త్వరగా పుల్లబడకుండా ఉంటుంది. సమ్మర్ కాబట్టి ఇంకా త్వరగా 2 రోజులకే పుల్లగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా పిండిని గట్టిగా పట్టుకున్నామంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్ ఏదైనా కూరలేక కానీ కర్రీలేక కానీ కట్ చేసినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి. ఇంకా సమ్మర్ కాబట్టి కొద్దిసేపు మనం కట్ చేసిన ఒక గంట తర్వాత ఆనియన్స్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, ఇంకా అసలు పనికిరాదనమాట. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి, మళ్ళీ యూజ్ చేసుకోవడానికి ఉండాలి అంటే ఇలా మన ఇంట్లో బటర్ ఉంటుంది కదండి, బటర్ని అయితే తీసుకొని కొద్దిగా ఆనియన్స్కి అయితే అటు ఇటు అప్లై చేయండి. అటు ఇటు అప్లై చేసిన తర్వాత చూడండి ఇలా మనకు ఎక్కువ కూడా పట్టుకోదనమాట. ఊక ఇలా రుద్దేసినామంటే సరిపోతుంది. ఇలా అప్లై చేసిన తర్వాత మనం దీన్ని ఒక డబ్బాలో కనుక పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనం ఒక రోజుకు వాడినా లేదంటే మళ్ళీ ఈవినింగ్ వాడినా కూడా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది, వేస్ట్గా పడేయకుండా మనమైతే ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం ఏ కూరగాయలు తెచ్చుకున్నా త్వరగా పాడైపోతూ ఉంటాయి. చూడండి, నేను అల్లం అయితే తెచ్చాను. ఇది తెచ్చి 2 రోజులు కూడా కాలేదు, పూర్తిగా వాడిపోయిందనమాట. మనం దీన్ని పైన చెక్కు తీయాలన్నా కూడా సరిగ్గా రాదు. అలాగే ఇది కొద్దిగా మెత్తగా అయిపోతుందనమాట. దీన్ని మళ్ళీ మనం ఫ్రెష్గా చేసుకోవాలి, ఇప్పుడే మార్కెట్ నుంచి తెచ్చినట్టుగా చేసుకోవాలి అంటే ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకోండి, దాంట్లో ఈ అల్లం అయితే వేసేసేయండి. అల్లం వేసేసి ఒక కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు అలానే పెట్టేసేయండి అల్లంని ఈ ఉప్పు వాటర్లో. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ ఒక 15 నిమిషాల తర్వాత కానీ చూసినామంటే అల్లం అనేది ఫ్రెష్గా అవుతుంది. తర్వాత ఇలా మనకి పొట్టు తీయడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. ఎక్కువ అల్లం పొట్టు తీయాలనుకున్నప్పుడు ఇలా వాటర్లో వేసుకొని కూడా తీసేయచ్చు, ఈజీగా వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా సరే సీడ్స్ తెచ్చుకుంటాం కదా. చూడండి, ఇవైతే అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్. ఇవి తెచ్చుకున్నప్పుడు ఏవైనా సరే ఇలా చిన్నగా ఉండేటివి తెచ్చుకున్నప్పుడు మనం డబ్బాలో పోసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, సగం కింద పడిపోతూ ఉంటాయి, మళ్ళీ దాన్ని ఎత్తుకోవాలి, ఇదంతా చాలా పని అలా కాకుండా చాలా ఈజీగా చేసుకోవాలంటే చూడండి, మనం వాటర్ బాటిల్ని ఇలా కట్ చేసుకొని ఒక గొట్ట మాదిరి చేసుకోవాలన్నమాట. దీని సహాయంతో మనం ఎన్ని పోసుకున్నా కూడా అసలు ఒక గింజ కూడా కింద పడకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు అది నిండడానికి వచ్చినప్పుడు కూడా కనిపిస్తుంది కాబట్టి అస్సలు కింద పడే ఛాన్సే ఉండదు. చూడండి, ఇలా కనుక మనం పోసుకున్నామంటే ఏవైనా సరే, ఇవి అయినా ఆయిల్ అయినా, ఆయిల్ కూడా ఇలా పోసుకోవచ్చు అనమాట. ఒక మనం పెద్ద బాటిల్ తెచ్చుకుంటాం కదండి డబ్బా, దాంట్లో నుంచి ఒక బాటిల్ లెక్కైనా ఇలా ఏవైనా సరే పోసుకోవచ్చు. ఇలా పోసుకున్న తర్వాత మనకి ఏదైనా చూడండి ఇలా మిగిలిన పోయిన అల్లం ముక్క కానీ లేదంటే ఆనియన్ కానీ టమాటా ఉన్నప్పుడు ఇలా పెట్టేసినామంటే దోమలు ఈగలు కూడా వాలకుండా ఉంటాయి. చూడండి, ఇది ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చో. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పల్లీలు అనేది దోశ కానీ ఇడ్లీకి చట్నీ చేసుకోవాలంటే ప్రతిరోజు వేయించుతూనే ఉంటాము. అలా కాకుండా మనం సరుకులు తెచ్చినప్పుడు ఒక హాఫ్ కేజీ కానీ 1 కేజీ కానీ వేయించి పెట్టుకున్నామనుకోండి, మనకి ఉదయం పూట పని అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. దీన్ని మళ్ళీ వేడి పెట్టడము, కొన్ని అయినా వేడి చేయాలంటే టైం పడుతుంది. మనం ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టి చేసినామంటే లోపల అనేది సరిగ్గా కాలవన్నమాట, సిమ్లో పెట్టి చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఉదయం టైం అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి మనకు ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా అన్ని పల్లీలను వేయించి పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. వేయించిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు అనేది తీయకూడదనమాట. పొట్టు తీయకుండా అలానే పెట్టేసుకోవాలి. పొట్టు తీయడం వల్ల మెత్తపడతాయి, పొట్టు కూడా హెల్త్కి మంచిదే అనమాట. పూర్తిగా తీసేయాల్సిన అవసరం లేదు. మనం అప్పటికప్పుడు మిక్సీ పట్టుకునేటప్పుడు చట్నీలకి కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే అలానే వేసుకోవచ్చు. నేనైతే అలానే వేస్తాను, పొట్టు అస్సలు తీయను. చూడండి, ఇంకా ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ పిల్లలు వచ్చి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఇలా కొన్ని పల్లీలు వేసి కొద్దిగా బెల్లం ఇచ్చినామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అట్ the same time హెల్త్కి కూడా చాలా మంచిది. బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట ఈ పల్లీలు తర్వాత బెల్లం తినడం వల్ల. అందుకని పిల్లలకు ఈవినింగ్ టైంలో కూడా ఇలా కొన్ని గిన్నెలో వేసి ఇచ్చేసినామంటే ఇష్టంగా తింటారు. చూడండి, పొట్టు అయితే అస్సలు తీయద్దు, పొట్టు తీయకుండానే స్టోర్ చేసుకోవాలన్నమాట. పిల్లలకి ఇచ్చేటప్పుడు కూడా మనం పొట్టు తీసి ఇచ్చినామంటే ఏమి దానివల్ల ఏమంత ఉపయోగం ఉండదు కాబట్టి పొట్టుతోనే ఇచ్చేసేయండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియో లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే వంకాయ ఫ్రై చేస్తూ ఉంటాం కదా. వంకాయ ఫ్రై చేసేటప్పుడు వంకాయ ఫ్రై మరింత టేస్టీగా రావాలి, ముక్కలు అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా పొడి పొడిగా రావాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేయండి. ఆయిల్ వేసేసి మనం తరుక్కున్న వంకాయ ముక్కలు అయితే వేయండి. ఎప్పుడైనా సరే వంకాయ ఫ్రై చేసేటప్పుడు కడాయి అనేది కొద్దిగా వెడల్పుగా ఉండేదైతే తీసుకోండి. వెడల్పుగా ఉండేది తీసుకోవడం వల్ల ముక్కలు అనేది ఒకదాని మీద ఒకటి పడకుండా ఉంటుంది. చిన్నదైతే కనుక ఒకదానికొకటి అతుక్కొని ఉంటుంది. అలాగే వేగడానికి కూడా సరిగ్గా ఉండదు. కాబట్టి ఇలా వెడల్పుగా ఉండే కడాయిలో ఫ్రై చేసుకున్నామంటే చూడండి, ఇలా సిమ్లో పెట్టుకుంటూ కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టుకుంటూ వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడే కొద్దిగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కారము, తర్వాత కొద్దిగా ఉప్పు, తర్వాత వెల్లుల్లిపాయలు. ఆ ఉప్పు కారం అనేది మన టేస్ట్కి బట్టి వేసుకోండి. ఇలా మూడు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత, బాగా ఇలా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత దీంట్లో ఈ మనం మిక్సీ పట్టేసుకున్న పొడిని అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, కలర్ అయితే ఇలా కావాలి. ఇలా వెడల్పుగా ఉండడం వల్ల మనకు బాగా వేగుతాయి అన్నమాట, అన్నీ వేగుతాయి. ఇలా పైన వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే వంకాయ ఫ్రై అనేది పప్పు లేకైనా రసం లేకైనా సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోదండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్ అండి.